ఎన్ని లక్షల మంది వస్తారని చెప్పేసి ఈ ఆలయానికి నేను కలలో కూడా అనుకోలేదండి. చూస్తున్నారు కదా, నేను ఎంతో దూరం నుంచి జూమ్ చేస్తే కానీ చక్కగా కనిపించలేదు అమ్మవారు. అమ్మవారి దర్శనం చేసుకోవడమే గగనమైపోతుంది. ఈ ఆలయానికి ఒక వంద మంది వెయ్యి మంది వస్తారనుకున్నానండి, కొన్ని లక్షల మంది అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, పోలీస్ వాళ్ళు కూడా కంట్రోల్ చేద్దామన్నా కంట్రోల్ చేయలేనంత జనాభా అయితే ఈ ఆదరణ వచ్చింది ఈ ఆలయానికి. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది విశేషంగా ప్రతి అమావాస్యకి, ప్రతి ఆదివారానికి వస్తారండి. దాదాపు ఇక్కడ జరిగే అభిషేకం మాత్రం ఇతర ఏ ఆలయంలో చెయ్యనంత విశేషమైన అభిషేకం, నూట ఎనిమిది రకాల అభిషేకాలండి. ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయానికి చాలా డెవలప్మెంట్ అవసరం అండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ఆలయానికి ఏమైతే చేశారో ప్రతి ఒక్కటి వీళ్ళ సొంత డబ్బులు గాని, ఆలయంలో వేసే హుండీలో వేసే డబ్బులతోటే గాని చేస్తున్నారండి. అన్నదానానికి చూశారా, ఎనిమిది తొమ్మిది లైన్లో నిలబడినా సరిపోనంత జనాలండి. వేల మందికి అన్నదానం చెయ్యాలన్నా కూడా కష్టమే అండి. అయినా వీళ్ళు ప్రతి అమావాస్యకి ఇన్ని వేల మందికి అన్నదానం చేయడం అంటే, అన్నప్రసాద చేయడం అంటే మామూలు విశేషం కాదండి. ఈ ఆలయం ఉన్నట్టు గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్ళాలంటే మీరు ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయాలి. ఈ ఆలయానికి చాలా ఫెసిలిటీస్ రావాల్సి ఉందండి. ఇన్ని లక్షల మంది వస్తున్నారండి. ఆలయానికి మినిమం ఫెసిలిటీస్ గవర్నమెంట్ అంటూ కొంచెం సాయం చెయ్యాలి. వాష్రూమ్స్ ఫెసిలిటీస్ కైనా సరే, వాటర్ ఫెసిలిటీస్ కైనా సరే, ఇతర ఏ సౌకర్యాలకైనా గవర్నమెంట్ ఒక ఇనిషియేట్ తీసుకొని చెయ్యాలంటే దయచేసి మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుతున్నాను. దేవాలయం పేరు ఫలక్నుమా శ్మశానం మహంకాళి, మన Telangana Hyderabad Falaknuma railway station back సైడే ఉంటుందండి ఈ దేవాలయం. జై మాతాది.